సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి మీడియా సమావేశం నిర్వహించారు. అమరావతిలోని ఎన్టీఆర్ భవన్ నుంచి ఆయన మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీల తగ్గింపు నిర్ణయం తాడేపల్లి ప్యాలెస్ కి పెద్ద షాక్ అని అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలపై భారం తగ్గించే దిశగా తీసుకున్న ఈ నిర్ణయం వైసీపీకి అడ్డంకిగా మారిందని వ్యాఖ్యానించారు. విద్యుత్ ఛార్జీల భారం వల్ల ఇళ్లలో, పరిశ్రమల్లో ఇబ్బందులు పడుతున్న సాధారణ ప్రజలకు ఇది ఉపశమనం కలిగిస్తుందని తెలిపారు.
పడి విపరీతంగా హిందూజా లాంటి సంస్థలకు దోపిడీ చేయటం కావచ్చు, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్లు, ఎలక్ట్రికల్ మీటర్లు వీటన్నిటికి కూడా అక్రమంగా ఎక్కువ రేట్లు పెట్టి చేసి దానివల్ల విద్యుత్ వ్యవస్థ రంగం తీవ్ర సంక్షోభానికి గురైంది. దానికి ఆయన మాట్లాడేవాడు, ప్రజలు కూడా తిరిగి మాట్లాడారు. ఏమని? నీ బాధుడే బాధుడు, తట్టుకోలేకపోతున్నాం, నేను తరిమి కొడతామని చెప్పేసి తరిమేశారు. మనం ఈ రోజున మన ముఖ్యమంత్రి గారు గౌరవంగా అసెంబ్లీలో చెప్పారు, భవిష్యత్తులో విద్యుత్ ఛార్జీలు మేము పెంచబోము అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. మేము విద్యుత్ ఛార్జీలు ఇంకా వీలైతే తగ్గిస్తామని చెప్పారు. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన దానికి అక్షర సత్యంగా ఈరోజు మేము యూనిట్కి పదమూడు పైసలు మేము విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తున్నాం. ఇది ట్రూ డౌన్. ప్రజలకు మేము చెప్తున్నాం, ఇప్పుడు దాకా ట్రూ అప్ విన్నారు మీరు, ట్రూ డౌన్ కూడా వినండి. నవంబర్ ఒకటో తేదీ నుంచి ఈ తగ్గించినటువంటి ఛార్జీలు మేము అమలు పరుస్తున్నాం. ఒకసారి చరిత్రలో తీసుకున్నట్టయితే ఈ వ్యవస్థ మీద తనకు సండూరు తనకి సొంత విద్యుత్ ప్లాంట్లు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ రంగాన్ని కుదేలు చేశారు. ఈరోజు థర్మల్ పవర్లో